యేసుక్రీస్తు నందు మీ అందరికీ శుభములు. కొలస్సీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. మీరేమి చేసినను అది మనుష్యుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమే మనస్ఫూర్తిగా చేయుడి. మీరేం చేసినా మనుషుల నిమిత్తమే చేయండి. మనుషుడు నిమిత్తము చేస్తే అది వేషధారణ అవుతుంది. ప్రభు నిమిత్తమే చేయమని ప్రభు చెప్తున్నాడు. మనస్ఫూర్తిగా చేయండి. ఏం చేసినా మనస్ఫూర్తిగా చేయండి. మీరు ప్రభు అయిన యేసుక్రీస్తునకు దాసులై ఉన్నారని మర్చిపోవద్దు. ప్రభు అయిన యేసుక్రీస్తునకు దాసులై ఉన్నారు. మీరు విత్తుతున్నది ఏంటో జ్ఞాపకం చేసుకోండి. మీరు విత్తింది ఏంటో జ్ఞాపకం చేసుకుంటే మీరు భార్యలారా మీ భర్తలను విధేయులై ఉండండి. భర్తలారా మీ భార్యలను ప్రేమించండి, వారిని నిష్ఠూర పెట్టకండి. మీరేం చేసినా అది మనుషుల నిమిత్తం కాక ప్రభు నిమిత్తమే చెయ్యండి. ప్రభువు మెచ్చుకునేలా చేయండి. ప్రభువుకి ఇష్టపూర్వకంగా చేయండి. తండ్రులారా మీ పిల్లలు మనసు కృంగని కుండా చూసుకోండి. పిల్లలారా అన్ని విషయంలో మీ తండ్రుల మాట వినండి. పిల్లలారా మీ తండ్రుల మాట వినండి. ఎగ్జామ్స్ వస్తున్నాయి, కష్టపడి చదువుకోండి. భర్తలారా మీ భార్యలు ప్రేమించండి. కుటుంబ వ్యవస్థను కూల్చేయడానికి సైతాను అనేక రీతిలుగా త్వరపడుతున్నాడు. పన్నాగాలు, కుట్రలు, గర్జించే సింహం వలె తిరుగుతున్నాడు, ఎవరిని మింగుదుమా అని. కుటుంబాలు విచ్ఛిన్నం చేయడానికి త్వరపడుతున్నాడు. కొత్త కోణం, కొత్త కోణాల్లో వారి కుటుంబాలని విడదీయడానికి అనేక రీతిలుగా కుటుంబాలని ఎలా దెబ్బతీయాలి అని వాడు సకల విధములుగా ప్రయత్నిస్తున్నాడు. శత్రువు అంటే ఎవరు?
కుటుంబంలో ఎవరైనా ప్రార్థనా పరులు ఉన్నారనుకోండి, ప్రార్థన లేని వారితో సైతాను శత్రువు యుద్ధం చేస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి. యేసు ప్రభు వారు నేను సిలువెక్కాలి అని చక్కగా చెప్తుంటే పేతురు అంటాడు, అది ఎప్పటికీ కుదరదు ప్రభు అంటాడు. అప్పుడే సైతాను వచ్చేసాడు. అంటే మాట పసిగట్టాలి, శత్రువు మాట పసిగట్టాలి. కుటుంబ విలువలు నైతికంగా బజారు పాలు చేయాలని చూస్తున్నాడు. మీరు క్రిస్తవులేనా? మీరు పట్టుకుని బైబిల్ వెళ్తున్నారా? బైబిల్ పట్టుకుని వెళ్తున్నారా? మీకన్నా అన్యులే రైటు అనేలాగా మీరు ఉండొద్దు. మీరు అన్యులే సమాధానంగా ఉంటున్నారు అని మీరు అనిపించుకోవద్దు. దేవుడు మిమ్మల్ని కుటుంబాల్ని ఐక్యపరిచి వాడుకుంటాడు. ఎన్నైనా చేయని మీరు దేవుడి మీద మనసు పెట్టినట్లయితే, దేవుడిని విశ్వసించినట్లయితే, తండ్రిలారా మీ పిల్లల మనస్సు కుంగనట్లు కుంగ కుండనట్లు వారికి కోపం రేపకండి. దాసులారా మీ మనుష్యులు సంతోష పెట్టేవారైనట్టుగా కాక ప్రభువునికి భయపడుచు శుద్ధాంకరణ గలవారి శుద్ధాంకరణ గలవారి ప్రభువుకి భయపడుతున్నామని పని చేయండి. కష్టపడి పని చేయండి, విధేయులై పని చేయండి. యజమానులైన వారికి అన్ని విషయంలో విధులై విధేయులై ఉండండి. ప్రభు వలన స్వాస్థ్యము ప్రతిఫలము పొందుతామని ఎరిగి ఈ పని చేయండి. ప్రభు మనకిచ్చాడు, మనకు ఒక బాధ్యత ఇచ్చాడు, మనకు ఒక పని ఇచ్చాడు అని మీరు చెయ్యండి. కుటుంబాలు విలువలు నైతికంగా పడదోయాలని గర్జించు సింహములు ఎవరిని మింగుదు అని తిరుగుతున్నాడు. మీరేం చేసినా అది మనుషుల నిమిత్తం కాక ప్రభు నిమిత్తము మనస్ఫూర్తిగా చేయండి. మీరు సమాధాన బంధము చేత, ఆత్మ కలిగించు ఐక్యత చేత మీరు మీ కుటుంబాలు కట్టబడి ఉన్నాయి. మీ విలువలు కాపాడుకోండి, కుటుంబ వ్యవస్థను కాపాడుకోండి.
ఒకరినొకడు సహించుచు, ఒకరినొకడు సహించుచు మీరు సమాధానమునే బంధము, సమాధానమునే బంధముతో కట్టబడి ఉండాలి. సైతాను కుటుంబంలో అతి వేగంగా ఉద్రేకతలు రేపుతాడు, బెదిరింపులు, ఐక్యతను పాడు చేస్తాడు. దేవుడు ఆత్మ సహాయంతో ఒకరినొకరిని ప్రేరేపిస్తూ ప్రార్థన ఒక దీవెనతో కట్టాలని ఎంతో ఆశపడుతున్నాడు. ఆయనకి సహకరిస్తే ఎంతో బాగుంటుంది. ప్రభు నిమిత్తము మనస్ఫూర్తిగా చెయ్యండి. మీ పనిని ప్రభు నిమిత్తము మనస్ఫూర్తిగా చేయండి. ఏం విత్తుతున్నారో జ్ఞాపకం చేసుకోండి. మీరు విత్తిందే మీరు కోస్తారు. మీరు విత్తినదే మీరు అక్రమం విత్తుతున్నారా, అక్రమం కోస్తారు. అన్యాయం విత్తుతున్నారా, అన్యాయం కోస్తారు. అబద్ధాలు మాట్లాడుతున్నారా, అది ఒకరోజు మీకు ఉరిగా మారబోతుంది. అన్నిటికీ లెక్కుంది. ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి విలువలు దేవుడు కౌంట్ చేస్తున్నాడు. ఆత్మ సహాయంగా కుటుంబాలను కట్టాలని దేవుడు ఆశపడుతున్నాడు. మీరు సమాధాన బంధం చేత, ఆత్మ ఆత్మ కలిగించు ఐక్యతని చేత కుటుంబ విలువలను కాపాడుకోవాలని. మీ కుటుంబం అంటే మీ దేశం బాగుంటుంది, మీ రాష్ట్రం బాగుంటుంది, మీ ఉద్యోగాలు బాగుంటాయి, ప్రార్థనా జీవితము కట్టబడుతుంది. సమాధాన బంధము చేత ఐక్యతను కాపాడుకోండి. అన్యాయం చేయవాడు చేయనిమ్ము, అపవిత్రుడాగవాడు అపవిత్రుడాగనిమ్ము, పవిత్రుడు ఇంకను పవిత్రుడిగా ఉండను, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడిగా ఉండనిమ్ము. మనకే ఇచ్చేసాడు చాయిస్. శాపం కావాలా, ఆశీర్వాదం కావాలా? మంచి కోరుకుంటే మంచి జరుగుతుంది, చెడు కోరుకుంటే చెడు జరుగుతుంది. యజమానులైన వారికి అన్ని విషయంలో విధేయులై ఉండండి. యజమానులు మనకంట పై స్థాయి ఉన్న వారిని గౌరవించండి. అన్ని విషయంలో మనుషులు సంతోషపెట్టువారిని కాక ప్రభువుకి భయపడుచు శుద్ధాంకరణ గలవారై అన్ని విషయంలో విధేయులై ఉండండి.
మొదట బలవంతుణ్ణి బంధిస్తే ఇవన్నీ జరుగుతాయి. ప్రార్థన జీవితాన్ని కాపాడుకోవాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి, ప్రార్థన జీవితాన్ని కలిగి జీవించాలి. సమాధాన బంధము అద్భుతమైంది. ఆత్మ కలిగించే ఐక్యత బహు గొప్పది. దేవుని స్వరం వినగలిగితే మీరు ధన్యులు. ఉదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. దేవుని చూస్తారండి. ఎందుకంటే దేవుడు మాట్లాడతాడు. దేవుడి సన్నిధికి వెళ్ళిపోవాలి, సమయం అయిపోతుంది అని సమయాన్ని ఖర్చు పెట్టకుండా, సమయాన్ని డబ్బులు ఖర్చు పెట్టకుండా అన్ని విషయంలో సమాధాన బంధం చేత మీరు కుటుంబాన్ని కట్టుకున్నట్లయితే మీరు అద్భుతమైన ఆత్మీయులు అని పిలువబడతారు. ఆదర్శవంతులు, పరలోక వాసులు, పరలోక భాగ్యం మీకు దొరుకుతుంది, ఆనందం దొరుకుతుంది, సమాధానం దొరుకుతుంది, సంతోషం దొరుకుతుంది. అందరూ అంతటా మారు మనసు పొందడానికి మీరు కుటుంబంగా కట్టబడుతున్నారు. కుటుంబ వ్యవస్థను కట్టుకుంటున్నారు. కుటుంబాన్ని బహు వినయంగా మీరు కాపాడుకుంటున్నారు. కుటుంబ వ్యవస్థను కట్టడానికి ఆత్మానికి ఆత్మానుగ్రహించు ఐక్యతను సమాధాన బంధము చేత మీరు కట్టుకున్నట్లయితే దేవుడు మిమ్మల్ని చూసి ఆనందిస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని చూసి ఆనందించటం కాకుండా ఇంకా అనేక మందికి మాదిరితనంగా మీరు ఉండాలని ఆశిస్తున్నాడు. ప్రార్థన చేసుకున్న మహాపరిశుద్ధుడు తండ్రి, దేవుడు ఆత్మ సహాయంతో ఒకరినొకరు మీరు ఏమి చేసినా అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తము మనస్ఫూర్తిగా చేయమంటున్నావయ్యా. జ్ఞానము శక్తి దేవుడు ఇవ్వగలడు. కుటుంబాన్ని కట్టుకుని ఆత్మ ఐక్యతను దేవుడు ఇవ్వగలడు. తండ్రులారా, మీ పిల్లల మనసు కృంగనీయనుకోండి. పిల్లలారా, అన్ని విషయంలో మీ తండ్రులకు మాట వినండి. భార్యలారా, మీ భర్తలకు విధేయులై ఉండండి. యజమానులారా, అన్ని విషయంలో విధేయులై ఉండండి. ప్రభు స్వాస్థ్యము ప్రతిఫలము పొందుదమని ఎరిగి ప్రభువా మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నావు తండ్రి. మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.